Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. అయితే 2 వీడియోల క్రితం ఒక వీడియో ఇలా పదే పదే మారాల్సి వస్తే మీరేం చేస్తారని చెప్పేసి వీడియో అయితే పెట్టాను కదా. అయితే ఇలాంటి లైఫ్ స్టైల్ ఉంటే పిల్లోడి చదువు డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ వేస్తారనమాట, అయినోళ్ళు బయటోళ్ళు అని చెప్పేసి. ఇక అలాంటి వాళ్ళకి అంటే ఎంతో కొంత కామెంట్ చేయకపోయినా థాట్ అయితే ఉంటుంది కదా, మరి ఇలా అయితే పిల్లాడి స్కూల్ ఎలాగా అని చెప్పి. అయితే ఇక్కడ ఒక 2 years ఉన్నాం కదా, అంతకుముందు నాగర్ కర్నూలులోనేమో అంత వయసు రాలేదనమాట, స్కూల్లో వేసే అంత వయసు రాలేదు. జస్ట్ అలవాటు అవటం కోసం అని చెప్పేసి ఏం చేసామంటే నర్సరీలో జాయిన్ చేసాము. అక్కడ ఫుల్గా 1 year nursery అయిపోయిన తర్వాత ఇక కంప్లీట్గా ఇక్కడికి వచ్చేసామన్నమాట కామారెడ్డి. ఇక ఇక్కడికి వచ్చేపాటికి ఏజ్ వచ్చింది, ఎల్కేజీ యూకేజీ అయితే జాయిన్ చేసాము. 1 year అయిపోయింది ఎల్కేజీ, ఇప్పుడైతే యూకేజీ చదువుతున్నాడు. యూకేజీ కూడా అయిపోతుంది అనమాట ఈ ఇయర్తో. ఇక ఇక్కడ డ్యూటీ కూడా ఈ ఇయర్కి కంప్లీట్ అవుతుంది. పిల్లల స్కూల్ మధ్యలో అయితే డిస్టర్బెన్స్ అయితే ప్రస్తుతానికైతే రాలేదు. ఇక ఎల్కేజీ యూకేజీ కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం అవ్వలేదన్నమాట. ఇక హయ్యర్ స్టడీస్ ఏమన్నా డిస్టర్బెన్స్ అవుతే అప్పుడు ఏమన్నా ఇంటి దగ్గరే ఉంటామేమో కానీ ప్రస్తుతానికైతే ఇలాగే బాగుంది. ఇంకొకటి చెప్పాలి, ఇలాంటి లైఫ్ స్టైలు చాలా బాగుంటుంది చెప్పాలంటే, బోర్ కొట్టదనమాట. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము, ఏ ప్లేస్లో ఉంటాము, ఎలా ఉంటుందో అన్న క్యూరియాసిటీ సిటీ అయితే ఉంటుంది అనమాట. ఎప్పుడూ ఒకే చోట ఉంటే ఎంతో కొంత బోరు కొట్టిద్ది లైఫ్ అనేది. చూసి చూస్తూ తిరిగినవే తిరుగుతూ ఉండాలి. కాకుంటే ఇలా కనుక మారుతూ ఉన్నామంటే, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పిల్లి పిల్లల్ని తన ఇల్లు మారుస్తూ ఉంటుంది అంటారు కదా, అదే కాన్సెప్ట్లో అయితే ఇది రన్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది ఇలాగా. మన ఇంతకుముందు నాగర్ కర్నూలులో ఉన్నాము, అక్కడ ఉన్నవన్నీ కొంచెం అంటే ప్రసిద్ధిగా ఉండే ప్లేస్లు ఉంటాయి కదా, అవన్నీ చూసి వచ్చాము. ఇప్పుడు కామారెడ్డిలో ఉన్నాము. కామారెడ్డి కూడా ఇంచుమించు మొత్తం తెలిసిపోయింది. కామారెడ్డి నుంచి హైదరాబాద్ చాలా దగ్గర అనమాట. జస్ట్ ఒక 3 hours మాత్రమే జర్నీ ఉంటుంది. ఇంతకుముందు నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు అది చాలా దూరము, అంటే అదే 4 hours పట్టేదనమాట అక్కడి నుంచి. ఇక్కడ నుంచి మాత్రం అంటే 3 hours పట్టదులే కానీ 2 hours అలా పడుతుంది అనమాట. చాలా దగ్గరగానే ఉంటుంది. ఇక హైదరాబాద్ కూడా చార్మినార్ అని అవన్నీ చూసి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఇలాగ గడిచిపోయింది ప్రస్తుతానికైతే. కామారెడ్డి కూడా వెదర్ కూడా చాలా బాగుంటుంది, అన్ని మొక్కలు. ఇప్పుడు మేమున్న వెంచర్లో అయితే ఇప్పుడిప్పుడే కొత్తగా ఇల్లు కడుతున్నారు, చాలా ఖాళీ ప్లేస్లు ఉంటాయన్నమాట. మంచిగా ఇది ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట. ఇక పదే పదే ఇంట్లో ఉండకుండా ఇక అటు ఇటు తిరుగుతూ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఇక అందుకని చెప్పేసి బోర్ కొట్టదని చెప్తున్నాను. నెక్స్ట్ వేరే చోటకి వెళ్తే ఇలాంటి ప్లేసే దొరకదని నేనైతే చెప్పను, కానీ కాకుండా డెఫినెట్లీగా మేము ఎక్కడున్నా సరే మంచి హౌసే ఎత్తుక్కొని ఉంటాం అనమాట. అంటే మన చుట్టుపక్కల వెదర్ ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ గమనించుకొని ఇల్లు అయితే మారుతూ ఉంటాము. ఇక మా వారైతే ఇక ఈ విషయంలో అయితే అస్సలకి గివ్ చేయరనమాట. అంటే బాబు ఎదుగుతూ ఉంటాడు కదా, వాడు ఎదిగేటప్పుడు వాడి చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉంటాయో చూస్తే వాడు వాటికి తగ్గట్టుగా ఎదుగుతాడు. అందుకని చెప్పేసి మా వారు ఏం చేస్తారంటే ఇక బాబు ఎదుగొస్తున్నాడు కాబట్టి వాడిని దృష్టిలో పెట్టుకొని అయినా సరే మంచి ప్లేస్లు అయితే తీసుకుంటారనమాట. ఇల్లే కానీ మన చుట్టుపక్కల ఉన్న మనుషులే కానీ వాళ్ళ కల్చరే కానీ మంచి కల్చర్ ఉన్న ప్లేస్ అయితే చూస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ ఇలాంటి ఇళ్ళకి రెంట్ ఎక్కువే ఉంటుంది, కానీ తప్పదు కదా. మనం ఈ రెంట్ని చూసుకొని మన పిల్లోడి భవిష్యత్తు పాడు చేసుకోలేము. మనం ఎంతసేపు మగపిల్లల చుట్టూ మనమైతే తిరగలేము. మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు బయట ఏం చేస్తారో తెలీదు. అందుకని ఇలాంటి లైఫ్ కూడా బాగుంటుందని చెప్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి వ్లాగ్ అయితే చూపించాను కదా, చాలా చిన్న వ్లాగే చూపించాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడితో ఏం చేస్తున్నాను. Bye friends.